వాళ్ళు రెండు వేలైనా రాజకీయాల్లో గత 50 సంవత్సరాలు పైబడి రాజకీయాల్లో ఉండి విలువలతో కూడిన రాజకీయాలు చేసిన రెండు కుటుంబాలు ఈరోజు ఒకటే సభలో ఒకటే పార్టీలో రావడం ఎంతో శుభప్రదం. నేను అందరికీ చెప్తున్నాను. ఈరోజు అన్న ఇందాక చెప్పినట్టు నా ఇది కాదు అనకుండా అన్న మీకు ఒకటే హామీ ఇస్తున్నా సభాపూర్వకంగా, మనం అనుకుందాం, మనందరం బలం, కార్యకర్తలే మనందరం. ఈరోజు ఈ కుటుంబం పెద్దగా అయింది, పెద్దరికంగా వాళ్ళు పెద్దోళ్ళు రాజకీయంగా, నేను కూడా అన్న అన్నాను. 2 రోజులు మాట్లాడితే అన్నకి ఇచ్చిన హామీ ప్రకారం, మా అమ్మ కానీ మేము కానీ ఇచ్చిన హామీ ప్రకారం ఆహ్వానించి మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చిన దానికి మీ నమ్మకం నమ్ము చేయమన్నా ఇది మీకు సభాపరంగా హామీ ఇస్తున్నాను. అందరూ ఇక్కడ మనందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి ఇంటిని తడదాం. ఈరోజు ఊరూరికి పోయి ఐకమత్యంగా పల్లె కానీ వార్డు కానీ మున్సిపాలిటీ కానీ మన బంధుత్వం ఉన్న దగ్గర ఖచ్చితంగా మనందరం ఓటు ఎందుకు ఇక్కడ ఈ ప్రభుత్వం చేసిన తప్పులేంటి, మీరు పడ్డ ఇబ్బందులేంటి, ఆ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిన మంచి పనులు, ఇప్పుడు ప్రభుత్వం చేసేవి ఇబ్బందులు పడేవి మనం అన్ని ఇళ్ళకి తెలిపాల్సిన అవసరం ఉంది. నేను గతంలో చెప్పాను, ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కానీ కార్యకర్తలు కానీ 10 కుటుంబాలు మినిమం మనం చేర్చాలి. ఈరోజు బుజ్జన్న గుర్రాలన్న ఇద్దరు ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీ అందరికీ ఎటువంటి అపోహ పెట్టుకోవద్దు. ఎందుకంటే గతంలో మేము ఒకటి చెప్తున్నాం, ఇక్కడ ఉన్న వాటిలో 2 చైర్మన్ పదవులు మన వాళ్ళకే ఇచ్చాం. మేము ఈరోజు ఏమన్నా కానీ మా ఇంట్లో ఏ పదవి పెట్టుకోలేదు. కుటుంబ పరిపాలన అనేది ఈరోజు వైసీపీ భావన. ఈరోజు మీరు చూస్తే టీవీలు కానీ పేపర్లు చూస్తే ఒక ఇన్ఛార్జ్ పోయి రెండో ఇన్ఛార్జ్ వచ్చినాడు. ఎంతమంది ఇన్ఛార్జ్లు అన్ని కుటుంబాల్లో ఉన్న పాలనే. అంటే ఈరోజు వాళ్ళ కుటుంబంలో భూ అరాచకం. మేము గతంలో సవాల్ విసిరేస్తే భూముల మీద ఈ రోజు వరకు మాట్లాడేది లేదు. అందుకే ఒకటే చెప్తున్నా, వాళ్ళు సిద్ధమైతే మేమందరం ఇక్కడ సంసిద్ధం. ఈ రోజు ఈ సంసిద్ధం దేనికంటే భూ అరాచకం, పేదవాళ్ళ భూములు ఇచ్చేదానికి మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం బాధ్యత తీసుకుంటున్నాం. వీళ్ళు అవినీతి మీద మేము సంసిద్ధం, మీ అందరికీ చెప్తున్నా. భూమిలో కోల్పోయిన వాళ్ళకి తిరిగి ఇచ్చేదానికి మేము సంసిద్ధం. ఈ రోజు ఇక్కడ మేము ప్రతి ఇంటికి నీళ్ల కొలా ఇచ్చాం, కానీ కరెంటు మీటర్ల కోసం 30,000 ఖర్చు పెట్టుకుంటున్నారు ఈ రోజు మున్సిపాలిటీలు అందరూ పోయి. దీనికి ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ లేదంటే మున్సిపల్ చైర్మన్ కానీ ఈ ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఆన్సర్ చెప్పలేదు. అందుకే మేము చెప్తున్నాం, దీనికి మేము సంసిద్ధం. ఎన్ని వాటికి మేము సంసిద్ధం అంటే ఈ రోజు మీరు అందరూ ప్రజల్లో గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే పథకాల విషయంలో మాట్లాడితే భవిష్యత్తు గ్యారంటీ అనేసి మీ భవిష్యత్తు కోసం ఓటేయమని అడుగుతున్నాం. ఆడవాళ్ళందరికీ ఆడబిడ్డలు ఇది ఈ రోజు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడే చదివిస్తున్నారు. అందుకే అమ్మఒడిలో ఒక పిల్లోడికి వేస్తున్నారు, ఇద్దరు పిల్లలకి వేయట్లే. గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని చెప్పుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు చూడాల్సింది యువకులు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు పాదయాత్ర చేస్తుంటే ప్రతి ఊరు, ప్రతి వీధి, లేదంటే ఎక్కడెక్కడ తట్టినామో ఈ రోజు రైతన్నలు పడే కష్ట నష్టాలు చూసాం, ప్రజలు పడే కష్ట నష్టాలు చెప్పారు. నేను ఒక్కటే చెప్తున్నా మీకు సభాముఖంగా, ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఏనాడు కానీ నాతో నడిచిన వాళ్ళు కానీ, ఆరాధించిన అక్క చెల్లెలు కానీ, లేదంటే నన్ను అన్నదమ్ముడు అనుకుని ఆదరించిన వాళ్ళు కానీ, వాళ్ళ ఇంటి కొడుకైన పెద్దోళ్ళు కానీ గుండెల్లో పెట్టుకొని ఖచ్చితంగా చూసుకుంటానని మీ అందరికీ చెప్తున్నాను. అందుకే మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాను. ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ ఒకటే మాట, నాతో పాటు ఈ రోజు నడుస్తున్నారు, పార్టీ కోసం కష్టపడుతున్నారు కార్యకర్తలందరికీ ఒకటే పిలుపు, అందరికీ ఎటువంటి ఇబ్బంది జరిగినా నేనున్నానని మీకు అందరికీ చెప్తున్నాను. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీ ఇబ్బందులు జరిగినట్టు గవర్నమెంట్ వస్తుంది, బద్వేలు గెలుస్తున్నాం మనందరం. ఖచ్చితంగా 100 రోజుల్లో మీకు ప్రజా దర్బారు పెడతాం. ప్రతి ఒక్కరు చొక్కా పెట్టుకొని నిలదీసి మీ ఇంటికి తీసుకొని వచ్చి మీరు నష్టపోయిందంతా మీ అందరికీ అందజేసే బాధ్యత అందరికీ చెప్తున్నాను. అందుకే చాలా మంది అడుగుతున్నారు, టీ బంకుల దగ్గర నుంచి వింటున్నారు, నా భూమి కోల్పోయిందని పేదవాడు చెప్తున్నాడు, కబ్జా అయింది అంటున్నాడు. నా దృష్టికి తీసుకొని వచ్చాడు. పేదలు ఇళ్ల స్థలాలు లేవంటున్నారు, ఇల్లు లేదన్నా అంటున్నారు, రేషన్ కార్డు అమ్ముకుంటున్నారు, పెన్షన్లు పర్సంటేజ్ అమ్ముకుంటున్నారు. మా చైర్మన్ అయితే పర్సంటేజ్ ఇక్కడ రోడ్లు వీధులు డ్రైనేజీలు వేసి రోడ్లు అంటే ఇది లేదు అది లేదు. ఈయనకి అసలు చైర్మన్ పదవి వాల్యూ లేదు. రోజు అడగడితే నాకేంది, నేను రాజీనామా ఇస్తా అంటున్నాడు. ఆ పదవి లేకపోతే మా వాళ్ళకి చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఊరికే ప్రజలు మిమ్మల్ని ఆదరించి చేస్తే ప్రజల్లో తిరగండి, ప్రజలు గమనించండి, ప్రజల ఇబ్బందులు గమనించు. నేను ఈరోజు దాదాపు 300 పైబడి కిలోమీటర్లు నడిస్తే ప్రజలు పడే కష్టాలు వినండి, వాళ్ళ కష్టాలు తీర్చినప్పుడే మీరు నాయకులు కాండి. కుటుంబ పరిపాలనలో అవినీతిలో పర్సంటేజ్ లో కరెంట్ ఉన్నాడు, ఫుడ్ ఉన్నాడు, వీళ్ళతో పాటు వాళ్ళు చూస్తే వాళ్ళ ఇంట్లోనే 2 పదవులు ఈ రోజు తీసుకొని ఒక మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే పనిచేయడం చెప్తారు వాళ్ళు, మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టి మాకు మాకే కావాలని చెప్తారు పదవులు. అందుకే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈ కుటుంబం మీకోసం నిలబడింది, మీ అందరి కోసం ఒకటే ఏనాడు ఏం అడగలేదు, ఈ రోజు సాయం చేయమని అడుగుతున్నాం. ఈ కుటుంబం మీ ముందుకు వచ్చింది, మీకు అన్ని విధాలుగా ఆదుకుంటాం, అన్ని విధాలుగా మీ నష్టాలు కష్టాలు నేను మీ కష్టాలని మావే అని అనుకునేవాడిని కాబట్టి మీరందరూ ఒకటే సాయం చేయమని అడుగుతున్నా. ఈ సాయం కోసం మేము ఈరోజు అభ్యర్థిని బొజ్జా రోసన్న గారిని నిలబెట్టుకున్నాం. అందుకోసం మీ అందరికీ ఒక పిలుపు, ఒక ఆశీర్వాదించండి, మీ ఆదరించండి, మీ ఉపయోగం చేసుకున్న ప్రజా తీర్పులో దయచేసి సైకిల్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా రోసన్న గారిని తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఉన్న వాళ్ళని గెలిపిస్తారని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఈ మీటింగ్ వీటన్నిటికి వచ్చిన కార్యకర్తలందరికీ, మా కార్యకర్తలు, వేరే కార్యకర్తలు, జనసేన లేదంటే అపోహలు ఇవన్నీ దయచేసి పెట్టుకోవద్దండి. మనందరం ఒకటి. ఈ రోజు బూత్ వారీగా లేదంటే వార్డు వారీగా, లేకపోతే వార్డు వారీగా మీరు మీ కుటుంబాలన్నింటినీ తట్టండి. న్యాయం జరుగుతుందని అడగండి. న్యాయం జరగలేదా మా చొక్కాలు పట్టుకోండి, మీ వీధులు కూడా రాలేని పరిస్థితి తేండి. అందుకే ఈ రోజు చెప్పిపోం, గెలిచి కూడా మళ్ళీ మీ మధ్యలోకే వచ్చి మీ ఇబ్బందులు రోజువారీగా మేమందరం తెలుసుకునే బాధ్యత మా అందరం నేను చెప్తున్నాను. అందుకే మీకు ఇక్కడే చెప్తున్నాను, ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది రోజువారీగా రాజకీయాలు మారారు, నాయకులు కూడా మండల వారీగా ఊళ్ళ వారీగా చేరికలు జరుగుతున్నాయి. నిన్న చూస్తే టీవీకి ఈ అధినాయకుడు ఒక మాట అన్నాడు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? వాలంటీర్లే లీడర్లు అంటన్నా. దయచేసి వైసీపీ నాయకులందరికీ పిలుపునిస్తున్నాం మేము, మీకు అక్కడ గౌరవం లేదు. ఏం నిజమా కదా? అందరు చెప్పండి, మీకు అక్కడ గౌరవం లేదు. మేము అందరం ఇక్కడ కలిసికట్టుగా మేము అందరం కార్యకర్తలం అందరం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీకు ఇక్కడ గౌరవం ఉంది. అందరూ దయచేసి గౌరవంగా మన బద్వేల్ మనం నిలబెట్టుకుందాం. మనం అందరం ప్రజలకు అండదండగా ఉందాం. దయచేసి ఇక్కడ మా కార్యకర్తలు అందరూ మీకు ఆహ్వానిస్తున్నారు. మీరందరూ రండి, మనందరం బద్వేల్ని కాపాడుకుందాం. రైతన్నలు పడే కష్టాలు ఈ రోజు తెలుగుగంగ ప్రాజెక్ట్ అక్కడ ఉంది. ఆ దూరంలో ఉంటే లాస్ట్కి 2-3 టీఎంసీ అయింది. బద్వేల్ ప్రాంతం మున్సిపాలిటీ వాళ్ళ ప్రజలకు ఒకటే చెప్తున్నా, గత సంవత్సరంలో కానీ గత ప్రభుత్వంలో ఇచ్చినప్పుడు ఆ రోజు రోడ్లు పగలగొట్టడం వాస్తవమే, కానీ ఇంటింటి కొలా ఇచ్చాం, నీళ్ళు ఇచ్చాం మీ కష్టాల కోసం. ఈ రోజు డ్యామ్ ఎండిపోతుంది. ఈ డ్యామ్ పోయి కడపకి నీళ్లు తీసుకెళ్తున్నారు, ప్రాజెక్ట్ కి నీళ్లు తీసుకెళ్తున్నారు, రైతులకి లేవు, పెద్ద చెరువు నీళ్లు రావు. సోమశిల జీవో ఇస్తే ఈ రోజు 4 రోడ్లు టీఎంసీ, 4 రోడ్లు 2-3 టీఎంసీ ఇచ్చి బద్వేలుకి పెద్ద చెరువు నీళ్ళు ఇస్తా అని లేదు. మన అందరం ఎండిపోవడం ఖచ్చితంగా. ఈ రోజు ప్రాజెక్టు ఇక్కడ కంప్లీట్ చేయాలి, ముందు ప్రాజెక్ట్ ఇవన్నీ. రెండో విషయం తీసుకుంటే గమనించాల్సింది ఒకటి ఉంది. వీటితో పాటు ఈ రోజు చూస్తే సెంచురీ లైన్ వచ్చింది, ఇక్కడ తీసుకొని వచ్చారు. కానీ ఎంతమంది నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని మనం అడిగితే ఈ రోజు కూడా చెప్పలే. అన్ని ఉద్యోగాలు పులివెందుల వాళ్ళకి ఇస్తున్నారు, చూస్తే లోకల్ వాళ్ళకి ఇస్తున్నారు. నా నిరుద్యోగ సోదరులు ఎంతో మంది నాతో వచ్చారు అన్న కంపెనీ. అందుకే ఆ రోజు మా యువ నాయకుడు పాదయాత్ర లోకేష్ అన్న రెండే చెప్పాడు బద్వేలుకి, ఈ తాగునీళ్లు యుద్ధపూర్వకంగా కంప్లీట్ చేస్తాం, ఇంకా కంపెనీలు తీసుకొని వచ్చి నిరుద్యోగులందరినీ ఆదుకుంటామన్నాం. వీటికి మేము కట్టుబడి ఉన్నాం. మీ అందరికీ చెప్తున్నాను సభాపూర్వంగా, ఈ రోజు కార్యకర్తలందరూ కష్టపడదాం, మన బద్వేల్ని కాపాడుకుందాం, ఈ వైసీపీ నాయకులు మోసాలు చేసే వాళ్ళ నుంచి కాపాడుకుందాం. అందుకే ఒకటే చెప్తున్నా, టీడీపీ అంటే గ్యారంటీ, మీ భవిష్యత్తుకి మేము గ్యారంటీ. వైసీపీ అంటే ఎక్స్పైరీ టైం అయిపోయింది వాళ్ళది.
నిజంగా ఇంటికి గ్యారంటీ తెచ్చుకుంటారా, ఎక్స్పైరీ తెచ్చుకుంటారా మీకే వదిలేస్తున్నా. అందుకే మీరు ప్రతి వాళ్ళు బద్వేలు గెలుస్తుంది, మీరందరూ కష్టపడి గెలిపించుకుంటున్నారు, మీరందరూ రుణం తీర్చుకుంటారని అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నా. ధన్యవాదాలు మీ అందరికీ. ఈ రోజు ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అన్న. ఉద్యోగ గురన్న, మీరందరికీ సభ అరేంజ్ చేసిన వాళ్ళకి అందరం కార్యకర్తలే అన్న, మీ అందరితో కలిసిమెలిసి పనిచేస్తాం. మళ్ళీ తర్వాత త్వరలో మున్సిపాలిటీ మీటింగ్ పెట్టి ఈ రోజు డోర్ టు డోర్ క్యాన్వాస్.